నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక, మన సొంత బుద్ధిని, మన సొంత ఆలోచనలు, ఏమండి మన బ్రతుకులో మనం చేసే పొరపాటు అదే ప్రియులరా, మనం చేసే పొరపాటు అదే. ఏమండి మన సొంత తెలివితేటల మీద ఆధారపడుతుంటాం, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మనం ఏ నిర్ణయం తీసుకున్న దేవుడిపైన ఆధారపడి, దేవా ఇది చేయాలా, ఇది చేయకూడదా, నీ చిత్తం ఏంటి, నీ ఆలోచన ఏంటి దేవా అనే ఒక నమ్మకం మనలో ఉండాలి. ఎందుకు తల్లిదండ్రుల మీద పిల్లలు ఆధారపడ్డప్పుడు, డాడీ ఈ పని చేయమంటావా, ఎందుకంటే తండ్రి అనుభవంలో ఉన్నవాడు, అన్ని పరిస్థితుల నుంచి అనుభవంతో అక్కడ ఆ స్థితికి వచ్చాడు, అన్నీ తలతాకి ఆ స్థితిలో ఉన్నాడు, ఆ స్థితికి వచ్చాడు. కాబట్టి పెద్దల మాట వినాలంటారు. అందుకే పెద్దల మాట ఎందుకు వినాలి? అంత అనుభవం ఉంటుంది వాళ్ళ దగ్గర, అన్ని దశల నుంచి అనుభవాన్ని రంగరించుకొని ఆ స్థితిలో ఉండింటారు వాళ్ళు. అందుకే ఎలా బ్రతికితే బాగుంటుందో బ్రతుకును ఏమండి అనుభవంతో ఏమండి ఆలోచనలు ఇవ్వగలుగుతారు వాళ్ళు. అందుకే మన పిల్లలు పెద్దల మాట వినరు, ఎందుకంటే మనకు అనుభవం ఉంటుంది. ఏ వయసులో ఎటువంటి పరిస్థితుల్లో ఉంటావో, ఏ పరిస్థితి ఏ వయసులో ఎట్లాంటి ఆలోచనలు ఉంటావో వాటన్నిటినీ ఏమండి తలతాకి ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో ఇబ్బందులు అవన్నీ ఎదుర్కొని ఒక అనుభవం అనేది మనకు వచ్చి ఉంటుంది. అప్పుడు బిడ్డోడు తండ్రిని అడిగితే చక్కటి సమాధానం ఇస్తాడు, బాగుంటుందా బాగుండదని. భవిష్యత్ ఎరిగిన వాడు మనకన్న తండ్రి. మన బ్రతుకులు మన బ్రతుకులు ఎలా ఉంటే బాగుంటాయి, ఏ విధంగా వెళితే బాగుంటుంది అనేది మన తండ్రికి తెలుసు. అందుకే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయంతో, ఎంత బాగుంది చూడండి ప్రియులారా, నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకం ఉంచుమో. బా, ఎంత గొప్ప మాట అండి ఇది, దేవుడు నమ్మడం అంటే.